BRN TV Telugu news ఛానల్కి స్వాగతం. తెలంగాణలో కారు బ్రేక్ డౌన్ అవ్వడంతో కిందికి దిగి పరిశీలిస్తున్న మహిళను బొలెరో ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో మహిళ మృతి చెందింది. ఇద్దరికి తీవ్ర గాయాలు అయ్యాయి. డబిల్పురకు చెందిన అమిత్ కిరణ్, భార్య కృతిక, మాధవ్, అమిత్ కిరణ్ తండ్రిలతో కలిసి తుల్జాపూర్ అమ్మవారి దర్శనానికి తిరిగి వెళ్లి వస్తుండగా కూకట్పల్లి వద్ద వారి కారు బ్రేక్ డౌన్ అయింది. కారు దిగి పరిశీలిస్తున్న ఆమెను బొలెరో ఢీకొట్టడంతో మరణించింది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
ముసలాయన కూడా.